వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోని ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది తప్పనిసరి చేస్తుంది అనమాట ప్రభుత్వం. మరి ఏంటి ఆ వివరాలు అనేది తెలియాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని పొందగలుగుతారు. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా పెరిగిన పెన్షన్ మొత్తాన్ని కూడా లబ్ధిదారులకు అందిస్తుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. గత నెల నుంచి మనకి వరుసగా పెన్షన్ అయితే ఇస్తుంది. ఇప్పటికే ఇది రెండో నెల అనమాట పెన్షన్ ఇవ్వడం. అయితే కిందటి నెల చూసుకున్నట్లయితే మనకి ఏడు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఆగస్టులో కూడా మనందరికీ కూడా పెన్షన్లు అయితే జమ అయ్యింది. కానీ ఇప్పుడు మనకి ఏంటంటే ఆగస్టుకి సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉంటుందో, మనకి సెప్టెంబర్ ఒకటిన పడే పెన్షన్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క పెన్షన్ పై మాత్రం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది కూటమి ప్రభుత్వం. మరి ఆ వివరాలు ఏంటనేది గమనించినట్లయితే ఇప్పటికే ఈ యొక్క పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో వీటిని బాగా పరిశీలించినట్లయితే ప్రభుత్వంపై భారీ భారం అయితే పడింది. మరి ఇందులో భాగంగా వీలైనంత వరకు కూడా కొంతమంది పెన్షనర్లు కట్ అవుతున్నారు, మరి కొంతమంది కొత్త పెన్షనర్లు అంతా కూడా యాడ్ అవుతున్నారు. ఈ విధంగా ప్రాసెస్ అనేది జరుగుతూ పోతుంది. కాకపోతే పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో దీనిపై కాస్తో కోస్తో ప్రభుత్వంపై భారం పడింది. కాబట్టి ఈ యొక్క నేపథ్యంలో మంత్రి అచ్చెన్నాయుడు అయితే కీలక ప్రకటన చేశారు. మరి ఏంటి ఆ వివరాలు అనేది గమనించినట్లయితే ముఖ్యంగా ప్రస్తుతానికి మీకు ఆల్మోస్ట్ ఒక క్లారిటీ అయితే వచ్చేసిందండి. పెన్షనర్లందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఖాతాలో పెన్షన్ అనేది జమ అవుతుంది. లేదనుకుంటే ఇంటింటికి వచ్చి మనకి సచివాలయానికి సంబంధించిన వాళ్ళు ఇంటింటికి వచ్చి మనకి చేతికే పెన్షన్ అయితే అందిస్తున్నారు. మరి వృద్ధులందరికీ కూడా అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారందరికీ కూడా ప్రభుత్వం వీలైనంత వరకు కూడా చేతి వరకు మనకి పెన్షన్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక దీనిపై అయితే క్లారిటీ బాగానే ఉంది. సో మొత్తానికి ఇప్పుడు ఎవరికి నష్టం జరిగే అవకాశాలు ఉంది పెన్షన్ తీసుకున్న వారిలో అనేది గమనించినట్లయితే రాష్ట్రంలో అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఒక ప్రకటన చేశారు. మరి ఇందులో భాగంగానే త్వరలోనే వేలాది మంది పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా పెన్షన్ అనేది తొలగిస్తున్నారు అనమాట. ఈ లిస్టులో మీరు కూడా ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరున్నారంటే ఈ లిస్టులో త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇక పెన్షన్లన్నీ కూడా వేరు చేసి మొత్తం అంతా కూడా అందరినీ కూడా కట్ చేసే విధంగా కార్యక్రమం అయితే చేపడతామని ఒక సందర్భంగా ప్రకటన చేశారు. మరి ముఖ్యంగా ఇది చాలా వరకు కూడా సీరియస్ అయ్యే మ్యాటర్ అవుతుంది. ఎందుకంటే కాస్త కూస్తో ఎవరైతే బోగస్ పెన్షన్లు ఉన్నారో వీటి వీటి వల్ల మనకి ఏంటంటే ప్రభుత్వంపై భారం అనేది పడుతుంది. మరి అందుకోసం ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ లిస్టులో మీరు ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా నిజమైన అర్హులకి మాత్రమే ఈ యొక్క పథకం అనేది అందేలా చేయడమే తమ ధ్యేయంగా అని కూడా వెల్లడించడం జరిగింది. పెన్షన్లు అందరూ కూడా బాగానే తీసుకుంటున్నారు. ప్రతి ఒక్క పెన్షనర్లకు కూడా ఏ ఇబ్బంది లేకుండా అనుకున్న సమయానికే మనకి పెన్షన్లు అయితే జమ కావడం జరుగుతుంది. కానీ కొంతమంది ఇందులో అంటే అనర్హులు అనమాట. ఎవరైతే ఏజ్ సంబంధించి పెన్షన్ పొందలేని వాళ్ళు ఉంటారు కొంతమంది. అంటే నిజానికి ఏంటంటే అరవై ఏళ్ళు నిండకుండానే యాభై యాభై లేకపోతే యాభై నాలుగు ఇట్లాంటి రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇప్పటికే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఖండించిందండి. గతంలో మీకు చెప్పాను, ఒక విషయాన్ని అయితే తెలియజేశాను. ఎవరైతే ఏజ్ ఎలిజిబిలిటీ లేకుండా పెన్షన్ అయితే తీసుకుంటున్నారో వాళ్ళకి చాలా చాలా నష్టం అయితే జరుగుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో నిజంగా మనకి అరవై ఏళ్ళు నిండిన తర్వాత రాబోయే పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ అనేది ప్రభుత్వం పూర్తిగా తొలగించే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకనే ఈ విషయాన్ని అయితే మీకు ఎన్నోసార్లు గుర్తు చేస్తున్నాను. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు నిజంగా ఏజ్ పరంగా ఎలిజిబుల్ కాదనేది ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మొత్తం అన్నీ కూడా మీరు ఏదైతే పత్రాలు ఉంటాయో అవన్నీ కూడా వీలైనంత వరకు కూడా ప్రభుత్వానికి అనుకున్న విధంగానే సబ్మిట్ చేశారా అంటే ఇప్పటికీ కూడా మీకు ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటుంది. సో మరి కొత్తగా మీకు ప్రభుత్వం ఏదైనా యాడ్ చేయాలి అంటే ఖచ్చితంగా మీరు ఆ పత్రాలను అయితే యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం ఎవరైతే ఈ యొక్క ఫేక్ పెన్షనర్స్ ఉన్నారో వారికి మాత్రం నిజంగా ప్రభుత్వం అయితే భారీ ట్విస్ట్ అయితే ఇచ్చేసింది. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ఒకసారి రీవెరిఫికేషన్ అయితే చేస్తుందన్నమాట. మరి త్వరలోనే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంటున్నట్లుగా కూడా కూటమి ప్రభుత్వం తాజాగా అయితే ప్రకటన చేసింది. మరి ముఖ్యంగా పెన్షనర్లందరికీ కూడా వస్తున్న ఈ యొక్క పెన్షన్ ఏదైతే ఉంటుందో వాటిని పెంచే పరిస్థితుల్లోనే మరి మిగతా వారందరూ అంటే కొత్తగా యాడ్ అవుతున్న వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్స్ అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క వెరిఫికేషన్స్లో వాళ్ళు కూడా కరెక్ట్గా అంటే కొత్తగా యాడ్ అవుతున్న వాళ్ళకి కూడా వీలైనంత వరకు కూడా చాలా జాగ్రత్తగా వెరిఫికేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే ఏ సమయంలో ఎవరు దొరికినా కూడా అనవసరంగా వాళ్ళకి భవిష్యత్తులో రాబోయే పెన్షన్ కూడా కోల్పోతారనమాట. అంటే ఒక రెండు మూడు సంవత్సరాలే కదా ఉంది, ఏదైనా ఏజ్ మార్పులు చేసుకుందాంలే అని చెప్పేసి కొంతమంది వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. మరి వీళ్ళల్లో మీరు ఆ లిస్టులో ఉన్నారేమో ఒకసారి పరిశీలించండి. వీలైనంత వరకు కూడా జాగ్రత్త వహించండి. ఎందుకంటే అనవసరంగా ఒక రెండు సంవత్సరాలు ఆగేదానికి ముందుగానే మీరు ఏజ్ అనేది ఏదైనా మార్పులు చేర్పులు చేసి లేకపోతే ఫేక్ సర్టిఫికేట్స్ని యాడ్ చేసి ఇట్లా పెన్షన్ పొందాలనే ఆలోచనతో మీరు ఉంటే కనుక ఏ రకంగానైనా సరే మీరు ఒకవేళ ఏజ్ మార్చుకున్నట్లయితే ఎలా మార్చబడింది, అసలు ఎందుకు మార్చబడింది, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇట్లాంటివన్నీ కూడా మళ్ళీ వెరిఫై చేయడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి అటువంటి లిస్ట్లో ఉండకుండా మీరు చూసుకోండి. ఒకవేళ కనుక ఆ లిస్ట్లో కనుక చేరితే అనవసరంగా నిజంగా రా అంటే అసలైన సమయానికి అంటే అసలైన వయసు వచ్చినప్పుడు మనకి పెన్షన్ అనేది రాకుండా ప్రభుత్వం చేస్తుంది. మరి అందుకు మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో మొత్తం కూడా దాదాపు అరవై ఐదు లక్షల మందికి పైగా పెన్షన్ అయితే అందిస్తుందన్నమాట. పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. మరి అయితే ఈ యొక్క గత ప్రభుత్వం హయాంలో కొంతమంది బోగస్ పెన్షన్లు అయితే ఎక్కువైపోయారు అనమాట. ఎవరైతే ఈ యొక్క పెన్షన్ ఉన్నారో బోగస్ పెన్షన్లు తీసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. కొత్త ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఏది ఏమైనా సరే ఈ యొక్క లిస్టులో మీరు ఉండకూడదని, అర్హత లేకపోయినా సరే కొంతమంది రాజకీయ నాయకులు వీరి యొక్క రికమెండేషన్స్ ఉంటాయి కదండి, ఎమ్మెల్యే తెలుసానో, మినిస్టర్ తెలుసానో, లేకపోతే ఏదో రకంగా కొంతమంది లీడర్స్ తెలుసని ఒక రికమెండేషన్ ద్వారా ఎలిజిబిలిటీ లేకపోయినప్పటికీ కూడా పెన్షన్లో పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పెద్ద ట్విస్ట్ అయితే వచ్చేసింది. అధికారులు అండతో తప్పుడు పత్రాలు సమర్పించి పెన్షన్ పొందుతున్న వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా త్వరలోనే రీవెరిఫికేషన్ చేసి వారి యొక్క పెన్షన్ అనేది పూర్తిగా తొలగించే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. మరి ఇది గతం నుంచి ప్రభుత్వం అప్పుడప్పుడు గుర్తు చేస్తూ వస్తుంది, అంటే రిమైండ్ చేస్తూ వస్తుంది. కానీ ఈసారి మాత్రం ఈ విషయాన్ని అయితే సీరియస్గా తెలియజేశారు. అలాగే అచ్చెన్నాయుడు గారు కూడా, ఎవరైతే ఈ యొక్క క్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారు కూడా మనకి బోగస్ పెన్షన్ తొలగిస్తామని చాలా గట్టిగా అయితే ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. త్వరలోనే క్షేత్రస్థాయిలో పరిశీలన జరిగిస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా పెన్షన్లు అందరూ కూడా పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం వృద్ధులకు దాదాపు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు మనకి ఆరు వేల రూపాయలు, పూర్తి స్థాయిలో ఆ వైకల్యం ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు, ఈ రకంగా వాటి అంటే దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడుతున్న వ్యాధులకి వారందరికీ కూడా వ్యాధులతో బాధపడుతున్న వారందరికీ కూడా పదివేలు చొప్పున అయితే పింఛన్ అయితే ఇప్పటికే అందిస్తుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. మళ్ళీ కొంతమందిని వదిలేసాను అనుకుంటారు. సో వీలైనంత వరకు కూడా లిస్టులో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే న్యాయంగానే పెన్షన్ అయితే జమ చేస్తుంది. ఎప్పటికప్పుడు ఆ విషయాన్ని మనం చూస్తూనే వచ్చాం. గత రెండు నెలలుగా మనకి ఏ ఇబ్బంది లేకుండా సరైన సమయానికి అయితే వస్తుందని అన్నారు కూడా. మరి కొంతమంది ఏంటంటే ఒక మూడు నాలుగు రోజులు ఆలస్యం అవుతుందని, మరి కొంతమందికి అసలు నాకు ఇంకా పెన్షన్ అయితే పడలేదని చాలా మంది కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఇంకా ఈ యొక్క ఆగస్టుకి సంబంధించిన పింఛన్ మీలో ఎవరికైనా పడకపోతే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్త పెన్షన్లు ఎవరైతే ఉంటారో వారి కోసం కాదు, ఆల్రెడీ మీరు వెరిఫై అయిపోయారు, మీ పత్రాలు సమర్పించడం జరిగింది. అయినప్పటికీ కూడా కొంతమంది పాత పెన్షన్లు పెన్షనర్లు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, ఈ నెల వాళ్ళకి రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జిల్లా వారికి తెలియజేయడానికి ప్రయత్నం చేయండి మీ పేరుతో. అయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న యొక్క నిర్ణయాలతో దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది అయినప్పటికీ ఆ పెన్షన్లు కోల్పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మరి చిన్న విషయం కాదు, చిన్న నంబర్ కాదు ఇది. రెండు నుంచి మూడు లక్షల మంది ఆ పెన్షన్లు అయితే కోల్పోయే అవకాశాలు ఉందన్నమాట. మరి చూశారు కదా ఎంతమంది ఇలాంటి తప్పుడు పత్రాలన్నీ కూడా ప్రభుత్వానికి సమర్పించి పెన్షన్ కోసం మనకి ఇటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఖచ్చితంగా గట్టిగా ఖండిస్తుంది మరొకసారి. సో త్వరలోనే వీలైనంత వరకు అటువంటి వాళ్ళు ఉన్నట్లయితే సహజంగా సచివాలయానికి వెళ్ళి మాకు తెలియకుండానే ఈ యొక్క మిస్టేక్ అయితే జరిగిందని వాళ్ళకి తెలియజేయడము, లేదు అనుకుంటే వీలైనంత త్వరగా ఒకవేళ ఏజ్ అనేది ఆల్మోస్ట్ మీకు దగ్గర పడిపోయి కరెక్ట్గా ఎలిజిబిలిటీ వచ్చేస్తే ప్రాబ్లం లేదు. కానీ కాకపోతే గతం నుంచి ఏజ్ ఎలిజిబిలిటీ లేకుండా గతం నుంచి తీసుకున్న వాళ్ళ లిస్ట్ కనుక లాగారంటే మాత్రం చాలా చాలా రిస్క్ అని చెప్పుకోవాలి. మరి పెన్షన్లందరికీ కూడా ఒక ఎలక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. అందుకోసం ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఈ లిస్ట్లో మీరు ఉండకుండా చూసుకోండి. ఏదైనా ఒక చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పుడైతే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుందో మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ యొక్క ఏర్పాట్లు చేస్తామని ప్రకటన మాత్రమే చేశారు. మరి ఇది అమలు చేసేది తేదీ కానీ అఫీషియల్గా కానీ ఇంకా చెప్పడం అయితే లేదన్నమాట. మరి గతంలో కూడా హామీ ఇచ్చే సందర్భాల్లో కూడా ఈ బోగస్ పెన్షన్లు అయితే తొలగిస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్త తీసుకోండి.